అందరికీ నమస్కారం. గురు పౌర్ణమి అంటే ఏమిటి? ఎందుకు జరుపుకుంటారు? గురు పౌర్ణమి యొక్క విశిష్టత ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజును గురు పౌర్ణమిగా జరుపుకుంటాం. గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజును గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు. ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి నాడు సప్త ఋషులకు జ్ఞానబోధ చేశారని శివపురాణం చెబుతుంది. మరియు ఆషాఢ పూర్ణిమ నాడు దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్త చరిత్ర చెబుతుంది. అంతేకాదు, వ్యాస మహాముని ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు పరాశరుడు సత్యవతి దంపతులకు జన్మించారు. ఈ పుణ్య విశేషాలను పురస్కరించుకుని ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటారు. మహాభారతం, భాగవతంతో పాటు అష్టాదశ పురాణాలు సైతం VyasaMaharshi అందించారు. అందుకే VyasaMaharshi ని ఆది గురువుగా భావించి ఆయన జన్మతిథిని గురు పౌర్ణమిగా జరుపుకుంటారు. మరియు VyasaMaharshi జన్మించిన పూర్ణిమను VyasaPurnima అని కూడా అంటారు. VyasaMaharshi భగవతత్వాన్ని మానవజాతికి అందించిన దైవాంశ సంభూతుడు. వేద విభజన చేయడం వలన వేదవ్యాసుడు అని ప్రసిద్ధిగాంచారు. గురు అనగా గు అంటే అంధకారం, అంటే చీకటి అని అర్థం. రు అంటే తొలగించడం అని అర్థం. అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానాన్ని అందించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అనడంలో సందేహం లేదని వేదాలు చెబుతున్నాయి. గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా పూజించే సంస్కృతి మనది. ఈ రోజున గురువులను స్మరించడం వల్ల త్రిమూర్తులను పూజించిన పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదములు తీసుకోవాలి. మరియు దాన ధర్మాలు చేయడం, ఉపవాసం పాటించడం, ఆధ్యాత్మిక గ్రంథాలను పఠించడం చేయాలి. GuruPurnima రోజు షిరిడి సాయిబాబాని, దక్షిణామూర్తిని, దత్తాత్రేయ స్వామిని పూజించడం మంచిది. ఇప్పుడు GuruPurnima యొక్క విశిష్టతను ఒక ప్రాచీన గాథ ద్వారా తెలుసుకుందాం. పురాణాల కథనం ప్రకారం పూర్వం వారణాసిలో బీద బ్రాహ్మణ దంపతులు నివాసం ఉండేవారు. ఆ బ్రాహ్మణుని పేరు వేదనిధి, ఆయన సతీమణి పేరు వేదవతి. వీరు ఇరువురు ప్రతినిత్యం దైవ ఆరాధనలో ఆధ్యాత్మిక చింతనతో భక్తి జ్ఞానము కలిగి జీవించేవారు. ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు నోచినా వారికి ఇంకా సంతాన భాగ్యము కలగలేదు. ఇదే సమయంలో వారణాసిలో ఉండే వ్యాస భగవానులు రోజు మధ్యాహ్న సమయంలో రహస్యంగా గంగానదికి స్నానానికై వస్తూ ఉంటారని వేదనిధికి తెలుస్తుంది. అప్పుడు ఎలాగైనా సరే VyasaMaharshi దర్శనం పొందాలని వేదనిధి ప్రతిరోజు 1000 కళ్ళతో VyasaMaharshi ని వెతకడం ప్రారంభించారు. ఈ క్రమంలో వేదవ్యాసుడు ఒకరోజు భిక్షువు రూపం ధరించి దండధరుడై గంగానది స్నానానికి వెళుతూ ఉంటారు. అది చూసిన వేదనిధి వెంటనే వారి పాదాలను ఆశ్రయిస్తారు. దానికి ఆ భిక్షువు చీదరించుకుని కసురుకుంటారు. అయినా సరే వేదనిధి ఆయన పాదాలను మాత్రం వదలకుండా ఒకే పనిగా వేడుకుంటూ ఉంటారు. అప్పుడు వేదనిధి, మహానుభావ, తమరు సాక్షాత్తు వ్యాస భగవానులని నేను గ్రహించాను. అందుచేతనే మిమ్మల్ని శరణు పొందుగోరుచున్నాను అంటారు. వేదనిధి మాటలు విన్న ఆ భిక్షువు గంగానది ఒడ్డు వైపునకు నలుదిశలు చూస్తూ తనను ఎవరైనా చూస్తున్నారేమోనని గమనిస్తారు. వెంటనే వేదనిధిని ఆప్యాయంగా పైకి లేపి ఏం కావాలో కోరుకోమంటారు. అప్పుడు వేదనిధి, రేపు నా తండ్రి గారి పితృకార్యము, దానికి తమరు బ్రాహ్మణార్థమై భోజనానికి మా ఇంటికి తప్పక దయచేయాలని వేడుకుంటారు. వేదనిధి ఆహ్వానాన్ని మన్నించి మహర్షి దీనికి అంగీకరిస్తారు. వ్యాసుణ్ణి కలిసిన సంతోషంలో ఇంటికి చేరుకున్న వేదనిధి తన సతీమణికి గంగానది తీరాన జరిగిన విషయాన్ని వివరించారు. ఇచ్చిన మాట ప్రకారం మర్నాడు ఉదయమే వారి ఇంటికి విచ్చేసిన వ్యాస భగవానుడిని ఆ దంపతులు సాదరంగా లోనికి ఆహ్వానించి అతిథి సత్కారము చేసి పూజించారు. అనంతరం దేవతార్చనకు తులసీదళాలు, పువ్వులను సిద్ధం చేశారు. వారి పూజ అనంతరం ఎంతో శుచిగా వంటకాలను సిద్ధపరిచి శ్రాద్ధ విధులను విధివిధంగా నిర్వహించారు. అనంతరం ఆ దంపతులు ఆ వ్యాస భగవానునికి సాష్టాంగ నమస్కారం చేశారు. వారి ఆతిథ్యాన్ని స్వీకరించిన ముని ఎంతో సంతోషులై, ఓ పుణ్యదంపతులారా, మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అంటారు. అప్పుడు వేదనిధి వేదవతి దంపతులు ఎన్ని నోములు ఎన్ని వ్రతాలు చేసినా సంతాన భాగ్యము మాత్రం మాకు కలగలేదు అని బదులు పలుకుతారు. ఆ మాటలు విన్న ముని త్వరలోనే మీకు తేజోవంతులు ఐశ్వర్యవంతులు అయిన 10 మంది పుత్ర సంతతి కలుగుతుందని ఆశీర్వదిస్తారు. వ్యాసుడి అనుగ్రహంతో వేదనిధి వేదవతి దంపతులకు సంతానయోగం లభించింది. సుఖ సంతోషాలతో జీవిత చరమాకంలో విష్ణు సాముద్యాన్ని పొందగలిగారు. కాబట్టి VyasaPurnima రోజున మహామునిని ప్రార్థిస్తే ఆయన అనుగ్రహం లభిస్తుందని పండితులు వివరిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఈ వీడియోలో ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. అందరికీ ధన్యవాదములు.